నేడు పుట్టినరోజు జరుపుకుంటున్న తెలుగుదేశం పార్టీ కళ్యాణదుర్గం మున్సిపాలిటీ ఇరవై వార్డు ఇన్ఛార్జ్, కళ్యాణదుర్గం షాదీఖానా అధ్యక్షులు గౌరవనీయులు శ్రీ ఆకుల రహమాన్ గారికి హృదయపూర్వక జన్మదిన శుభాకాంక్షలు. ఇట్లు Kalyandurg Samachar bullet news. మీరు ఇలాంటి పదవులు మరెన్నో స్వీకరించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఆకుల రహమాన్ గారికి హృదయపూర్వక జన్మదిన శుభాకాంక్షలు.
కష్టాలకు స్పందించే సహృదయం,
నేటి దాన గుణములోన శిబిని మించు ఔదార్యం,
ధైర్యాన మేరునగం, దయలో నా హిమాలయం, నీ కోసం చూస్తున్నారు జనమంతా. సైన్యమల్లె సురేంద్రన్న, సైన్యమల్లె సురేంద్రన్న, సురేంద్రుడా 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 సురేంద్రన్నా.